రాజకీయ చైతన్యం ఉన్న Eluru అసెంబ్లీకి కాబోయే ఎమ్మెల్యే ఎవరు? దశాబ్దాలుగా పేరుకుపోయిన సమస్యలకు చెక్ పెట్టగలిగే నాయకుడెవరు? నియోజకవర్గ రూపురేఖలు మార్చగలిగే నాయకుడిని ప్రజలు ఇప్పటికైనా ఎన్నుకున్నారా? మాజీ మంత్రి ఆశలు ఫలిస్తాయా, లేదంటే TDP అభ్యర్థి గెలుపు జెండా ఎగరవేస్తారా? ఇంతకీ Eluru నియోజకవర్గంలో నెగ్గేదెవరు? Eluru అసెంబ్లీ నియోజకవర్గం ఎన్నికల ఫలితాలు ఆసక్తికరంగా వస్తుంటాయి. బ్రిటిష్ కాలంలో ఉన్న వసతులే ఇప్పటికీ ఉన్నాయి. పేరుకే కార్పొరేషన్ అయినా మౌలిక వసతుల కల్పన అంతంత మాత్రమే. మాజీ మంత్రి Alla Nani YCP తరపున పోటీ చేస్తుంటే తెలుగుదేశం నుంచి బడేటి బుజ్జి తమ్ముడు రాధాకృష్ణ బరిలోకి దిగారు. సీనియర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి Alla Nani గెలుస్తారా లేక TDP నుంచి మొదటిసారి పోటీ చేస్తున్న Badeti Radhakrishna విజయం సాధిస్తారనేటువంటిది తీవ్ర ఉత్కంఠ రేపుతోంది. 2014 ఎన్నికల్లో TDP అభ్యర్థి బడేటి బుజ్జి 24,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. 2019లో Alla Nani 4,000 ఓట్లతో విక్టరీ కొట్టారు. కొంతకాలం క్రితం బడేటి బుజ్జి చనిపోవటంతో ఆయన సోదరుడు బడేటి రాధాకృష్ణను బరిలోకి దించింది TDP. Eluru నియోజకవర్గంలో మొత్తం ఓట్లు 2,35,000 మంది ఓట్లు ఉంటే వాళ్లలో 1,65,000 మంది ఓట్లు వేశారు. అంటే 70.17% పోలింగ్ నమోదైంది. తగ్గిన ఓటింగ్ పార్టీలలో పెరిగినటువంటి అంచనాలతో ఎవరు విజయం సాధిస్తారనేటువంటిది మరింత ఆసక్తికరంగా మారింది. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల కంటే Eluru లోనే తక్కువ పోలింగ్ నమోదైంది. నగర వాసులు ఓటు వేసేందుకు పెద్దగా ఆసక్తి చూపలేదు. ఈ ప్రభావం ఏ పార్టీపై పడుతుందనేటువంటిది సస్పెన్స్ గా మారింది. Alla Nani బలాలను పరిశీలిస్తే నియోజకవర్గంలో సీనియర్ నేతగా ఉండటం, సుదీర్ఘంగా రాజకీయాల్లో కొనసాగటం, వైఎస్ కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఆయనకు ప్లస్ పాయింట్లు. దీనికి తోడు జగన్ చరిష్మా, స్థానిక నేతల చేరికలు కలిసొస్తాయని లెక్కలు వేసుకుంటున్నారు. 2004, 2009లో వైఎస్ అండతో అసెంబ్లీకి ఎన్నికయ్యారు. సెకండ్ క్యాడర్ ఎదగకుండా నియోజకవర్గంలో తనకు ఎదురు లేకుండా చూసుకున్నారు. మరోసారి జగన్ చరిష్మాను నమ్ముకొని విజయంపై ధీమాతో ఉన్నారు. 2014 ఎన్నికల్లో ఓటమి తర్వాత కనిపించకుండా Alla Nani 2019 ఎన్నికలకు 6 నెలల ముందు ప్రత్యక్షమయ్యారు. 2019లో స్వల్ప మెజారిటీతో గెలిచి డిప్యూటీ సీఎంగా పనిచేశారు.
మంత్రి పదవి వచ్చాక అందుబాటులో లేకుండా పోయారనే విమర్శలు కూడా ఉన్నాయి. గడప గడప కార్యక్రమాన్ని కూడా సిల్లీగా తీసుకోవడంతో సీఎం జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చివరికి పార్టీ పెద్దల హెచ్చరికలతో బలవంతంగా గడప గడప ప్రోగ్రాం చేపట్టారు. Alla Nani 3 సార్లు Eluru ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా పనిచేసిన పేదల ఇళ్లు, నగరంలో ట్రాఫిక్ ఇబ్బందులు, అస్తవ్యస్తంగా డ్రైనేజీ, ఆక్రమణల తొలగింపు లాంటి అనేక సమస్యలు పెండింగ్లోనే ఉన్నాయి. పార్టీలో పనిచేసిన కీలక నేతలు Alla Nani తీరు నచ్చక ఎన్నికల నాటికి దూరంగా జరిగారు. ఈ ప్రభావం ఇప్పుడు ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి. సంక్షేమ పథకాల అమలు, అసంపూర్తి నిర్మాణాలు మినహా Eluru లో చెప్పుకోదగ్గ పనులేవి జరగలేదు. కీలక సామాజిక వర్గాల నుంచి వ్యతిరేకత కూడా ఉంది. ఇక మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి వారసత్వంతో Badeti Radhakrishna TDP లో కీ రోల్ ప్లే చేస్తున్నారు. పార్టీ క్యాడర్ చేజారకుండా చూసుకోవటంలో సక్సెస్ అయ్యారు. జనసేన నుంచి Eluru అసెంబ్లీకి గట్టి పోటీ ఉన్న కూటమి తరపున TDP అభ్యర్థిగా బరిలోకి దిగారు. జనసేన సీటు ఆశించి భంగపడిన నేతలను బడేటి చంటి కలుపుకొని వెళ్లారు. కూటమి నేతల మధ్య విభేదాలు లేకుండా చూసుకున్నారు. దీనికి తోడు ఏ నియోజకవర్గంలో TDP కి మంచి పట్టు ఉంటుందో కష్టకాలంలో సైతం పార్టీని అంటి పెట్టుకుని పనిచేసే క్యాడర్ కూడా అక్కడే ఉండడం, ఇవన్నీ చంటికి పెద్ద అడ్వాంటేజ్. ప్రభుత్వంపై సహజంగా ఉండే వ్యతిరేకత, జనసేన బీజేపీ కలిసి రావటం, YCP లో కీలకంగా ఉన్న క్యాడర్ TDP వైపు చూడటంతో Eluru లో TDP బలపట్టానికి ప్రధాన కారణమయ్యాయి. జనసేన బీజేపీ ఓట్లు బదిలీ అయ్యాయా అన్న అనుమానాలు వెంటాడుతున్నాయి. పార్టీలో కొందరు నేతల చిల్లర చేష్టలు TDP కి మైనస్గా మారితే, మాజీ మంత్రి ఆళ్ల నానిపై వ్యతిరేకత ఉన్నా అదంతా TDP కి అడ్వాంటేజ్ అవుతుందా లేదా అనే అనుమానం మారేలా చేశారు. మాజీ మంత్రి కొత్త అభ్యర్థి మధ్య జరిగినటువంటి బిగ్ ఫైట్లో ఏం జరగబోతుందనేటువంటిది జూన్ 4న తేలిపోతుంది. Eluru ఎమ్మెల్యేగా ఎవరు ఎన్నిక కాబోతున్నారో సస్పెన్స్కు తెరపడనుంది. రిజల్ట్ ఎలా ఉన్నా రాజకీయంగా Eluru అసెంబ్లీలో జరిగే పరిణామాలు పొలిటికల్ ట్రెండింగ్లో ఉంటాయని ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలి.